omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ ఉదయాన్నే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నీ కోసం స్వయంగా నీ బాబాని నేను నిన్ను వెతుక్కుంటూ వస్తున్నానమ్మా. 5 నిమిషాల్లో నీ జీవితంలో మార్పు వస్తుంది. పూర్తిగా వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది నీ baba చేసే మిరాకిల్ ఏంటి అనేది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఏ రూపంలో బాబాగారు మన దగ్గరికి రాబోతున్నారు, మన జీవితంలో వచ్చే ఆ మార్పు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీ మనసు ఎంతో సంతోషంతో నిండిపోయింది కదా. ఉదయం లేవగానే ఎంతో మంచిగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉంది కదా. ఈరోజు నీ కోరిక తీరుతుంది అని నీ మనసుకు అనిపిస్తుంది కదా తల్లి. అది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. నీ జీవితంలో జరిగే చిన్న చిన్న విషయాలకు బాధపడకు. అంటే నీ జీవితంలో ఉన్న అక్కా చెల్లెళ్ళ సమస్యలు కానీ, భార్యాభర్తల విషయాలు కానీ, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు భయపడకు, బాధపడకు. అలా ఎప్పుడైనా నీకు బాధ అనిపించినప్పుడు నీ జీవితంలో జరిగిపోయిన సంతోషకరమైన రోజులు గుర్తు చేసుకుని ఆనందపడు బిడ్డా. అంతేకాని చిన్న చిన్న విషయాలకు చింతించకు. నీకు కలిగే సంతోషం నీలో ఒక ఉత్సాహాన్ని నింపుతుంది. నువ్వు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి, ఉంటాను అని అనుకో తల్లి. కానీ baba, నా జీవితంలో ఎలాంటి సంతోషకరమైన రోజులు లేవే అని మాత్రం అనుకు బిడ్డా. ఒక్కసారి గుర్తుంచుకో. ఒకసారి నువ్వే నా దగ్గరికి వచ్చి, baba నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది, అది నీ వల్లే తండ్రి అని నువ్వు నా దగ్గరికి వచ్చి అన్నావు. నీ జీవితంలో ఇలా ఎన్నో సంతోషకరమైన రోజులు ఉన్నాయి. అవన్నీ గుర్తు చేసుకుని ఆనందంగా ఉండమ్మా. ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది బిడ్డా. అది ఏంటో చెబుతాను, శ్రద్ధగా విను. నీకు ఎప్పుడైనా బాధ కలిగినా, భయం వేసినా ఒక్కసారి నీ బాబాని తలుచుకొని కేవలం ఒక 5 నిమిషాలు నా నామస్మరణ చెయ్యి. ఇలా చేయడం వల్ల నీకు ఎలాంటి భయం ఉన్నా అంతా తొలగిపోయి నువ్వు సంతోషంగా జీవించాలి, జీవించగలను అన్న నమ్మకం నీకు కలుగుతుంది. నా నామస్మరణ ద్వారా నీలో పట్టుదల పెరిగి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావమ్మా. నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండాలని నీ baba పోరాడుతున్నాడు. త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ప్రతిరోజు కేవలం ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని నీ baba నామస్మరణ చేయి తల్లి. నీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఇక నువ్వు చేసే 5 నిమిషాల ధ్యానం నీకు ఎన్నో విషయాలు నేర్పిస్తుంది, ఎన్నో విషయాలను తిరిగి ఇస్తుంది. నీ మనసులో ఉన్న అలజడులన్నీ తగ్గిస్తాయి. నీకున్న దిగులు మొత్తం మర్చిపోయేలా చేస్తుంది. ఏది మంచి, ఏది చెడు అనేది కూడా నీకు తెలుస్తుంది. నువ్వు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కూడా నువ్వు 5 నిమిషాలు ధ్యానం చేయడం వల్ల నీ తప్పులన్నీ సరిదిద్దుకుంటాయి. కొన్ని నిజాలు కూడా నీకు తెలుస్తాయమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలకు ఒక 5 నిమిషాల ధ్యానంలో నీకు సమాధానం దొరుకుతుంది. నీ తీరని సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం చూపుతుంది. కాబట్టి నా కోసం ప్రతిరోజు ఒక 5 నిమిషాలు ధ్యానం చేస్తూ ఉండు. తప్పకుండా నీలో ఇంకా జీవితంలో జరిగే మార్పులను నువ్వే గమనిస్తావు. ఇకపై నీ దిగులు అంతా పోతుంది. నీ కష్టాన్ని తొలగిపోయి సంతోషంగా ఉంటావమ్మా. ఒక మంచి వార్త నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. నువ్వు నా ప్రియమైన బిడ్డవి కదా. నా అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నీ లక్ష్యాన్ని నువ్వు తప్పక చేరుకుంటావమ్మా. నీ బంధువులు నీ తోడుగా ఉన్నా లేకపోయినా, స్నేహితుల సహకారం లేకపోయినా, నువ్వు నమ్మిన వారు మోసం చేసినా దిగులు పడకు. నా సాయి నాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యంతో ఉండు. నా గుడి తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి. నా మనసు నిండా నువ్వే ఉన్నావు అని గుర్తుంచుకో అమ్మా. నీ సాయిని నేను నిన్ను ఎప్పుడూ వదలను. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి, నన్ను నమ్ము. నీ సాయి ఉండగా నీకు భయమేల తల్లి. కేవలం ఒక 5 నిమిషాల్లో నీ జీవితంలో మార్పు వస్తుంది. అది అంతా నీ చేతుల్లోనే ఉంది. నీ సాయి చెప్పినట్లు చేస్తావు కదా, చేస్తావు అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.